దేవి, నీ ప్రశ్నకు సమాధానం నీ ప్రశ్నలోనే ఉంది.
అంటే?
నా ప్రశ్న ఏమంటే, నారదుడిక్కడికి రావలసిన సమయం వచ్చినప్పుడల్లా నీవు నారదుడింకా రాలేదేమా అని అడుగుతూ ఉంటావు.
తమరు అంటున్న దానిలో ఏమిటి అభిప్రాయం? దేవర్షి ఇక్కడికి రాబోతున్నారనా?
అభిప్రాయం వెనకటి మాట దేవి.
నారాయణ నారాయణ.
అటు చూడు, నారదుడు రానే వచ్చాడు.
ఓం నమః శివాయ. మరి భక్తవత్సల, నేను ప్రత్యక్షం కాగానే తమరి పెదవులపై చిరునవ్వు తొణికిసలాడిందే, దాని రహస్యమేమిటో?
నారద, లోలోని ప్రేరణతో పెదవులపై తొణికిన చిరునవ్వు కంఠంలోనో కష్టాల్లోనో ఉన్న విషాన్ని సహించే సామర్థ్యాన్ని ఇస్తుంది. మేము సదా మందహాసం చేస్తూనే ఉంటాం. అయినా నీ మూల ప్రశ్నకు సమాధానం పార్వతీదేవి చెప్తుంది.
ప్రభు, నారదుడు వచ్చినప్పుడల్లా మీరు నన్నేదో ఇరకాటంలో పెట్టేస్తూ ఉంటారు. మాటిమాటికి ఇలా వినోదం పొందుతూ నా పరిస్థితిని తమరు విషమింపజేస్తూ ఉంటారు.
<laughs> చూస్తున్నావుగా నారద, నీవు రాగానే పార్వతీదేవి మాపై అలకపోనింది.
<laughs>
ఇక నీవే ఈమెకు నచ్చజెప్పు. మేము నచ్చజెప్పితే ఆవిడ వింటుందా?
మాత, అజ్ఞానం వల్ల తమ ఈ సేవకుడి వల్ల ఏమైనా తప్పు జరిగితే నన్ను క్షమించండి.
తప్పేమిటి, క్షమించడమేమిటి? వీటి రెండిటికీ ఎలాంటి ఆధారమూ లేదు కదా. కాస్త చెప్పండి, ఇప్పటిదాకా మీరెక్కడున్నారు? మీరు కైలాసం వైపుగా రాలేదే?
నేను కైలాసానికి ఎందుకు రాలేదా?
ఆలోచించి మరీ చెప్పు నారదా. ఇక ఆ సమాచారమేదో వినిపించు. అది వినిపించడానికేగా ఇక్కడ దాకా వచ్చావు.
నారాయణ నారాయణ. పరమేశ, తమకు తెలుసు కదా సమాచారం వినిపించడానికి ఇక్కడికి వచ్చానని. తమకిది తెలిసి ఉండాలి. ఆ సమాచారమేమిటో తెలిసే ఉంటుంది. తమరేమో సర్వజ్ఞులు.
సర్వజ్ఞతను సర్వవ్యాపకతను ప్రచారం చేయడం వీలు కాదు. చెప్పు, ఏం సమాచారం తెచ్చావు?
పరమేశ, సమాచారం ఉన్నదేదో ఉన్నదే. తమరు నాకు ఒక మాట చెప్పండి. ఆ దితి యొక్క ఇరువురు దైత్యపుత్రులైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఈ జగతిలో వినాశలీలను ప్రారంభించబోరు కదా.
ఏమైంది స్వామి? తమరు గంభీరంగా ఉన్నారే? నారదుడి ప్రశ్నకు సమాధానమివ్వలేదేం తమరు?
పరమేశ, తమకు నా ప్రశ్న ఎక్కువ గూఢమనిపించిందా?
నీ ప్రశ్న కాదు, దానికి సమాధానం గూఢమైనది. విధివ్రాతను బట్టి హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు ఇరువురు సోదరులు శ్రీ మహావిష్ణువు రెండు అవతారాలనెత్తడానికి కారకులవుతారు.
ఇదెంతో శుభకరం పరమేశ.
ఈ శుభ సంఘటనలో అశుభం లేకపోలేదు నారద.
అంటే
ఈ ఇద్దరు దైత్యులు అధర్మాలను, దురాగతాలను, అత్యాచారాల చరమస్థాయిని అధిగమించినప్పుడు ఆ అవతారాలు ఎత్తవలసిన అవసరం కలుగుతుంది.
ఇదెటువంటి విధిలీల ప్రభు? దురాత్ములు అధర్మకృత్యాలు చేస్తూ అమాయకులైన వారిని, ధర్మాత్ములను కష్టాల పాలు చేస్తూ అధర్మం చరమస్థాయిని అందుకున్నప్పుడుగాని అవతారాలెత్తడం జరగదా? అంతకు ముందుగానే అవతారాలెత్తే అవకాశం లేదా? సత్పురుషులను ఈ దురాత్ములు బాధించేందుకు ముందుగానే వారి వినాశనం కలిగించండి స్వామి.
దేవి పార్వతి, ఈ సంపూర్ణ ప్రకృతి, బ్రహ్మ, విష్ణువు, మేము, ఈ విధిలిఖితము అంతా నిశ్చిత నియమాలకు కట్టుబడి ఉండాలి. సమయానికి ముందుగా ఏదీ సంభవం కాదు.
దీనికర్థం అమాయకులైనట్టి ప్రజలందరూ కూడా ఈ దురాత్ముల పైశాచిక అహంకార భావనలకు అకారణంగా తమ ప్రాణాలు బలిపెట్టాలా?
అకారణంగా ఏమీ జరగదు. జరిగేవన్నీ సకారణంగానే జరుగుతాయి. పక్షపాతపూర్ణ దృష్టి కారణం వెతకడంలో నిష్ఫలమవుతుంది. అందువల్ల అనిపించేదేమంటే జరుగుతున్నదంతా అకారణమనిపిస్తుంది. ప్రజలు తమ దుష్కృత్యాలను, దురాగతాలను మాత్రం ఎన్నడూ లెక్కించరు. అందువల్ల వారికి అనిపించేదేమంటే అకారణంగా తమ కష్టాలు కలిగాయని. దురాత్ములు జపతపాల వల్ల తమకు ప్రాప్తించిన శక్తులను దురుపయోగం చేసుకుని వాటికి అంతం కలిగేదాకా తాము మృత్యువాత పడకుండా ఉంటారు.
దీనికి అర్థమేమంటే పరమేశ, ఈ రాక్షసులకు ఎప్పటిదాకా పుణ్యం, వరాలు, ఆ జపతపాదుల శక్తి ఉంటుందో అప్పటిదాకా వారికి ఎవరూ ఏ హాని చేయలేరన్నమాట.
నిజం అదే. ఈ అసురులు పురుషార్థము, జపతపాల వల్ల శక్తిని సంతరించుకుంటారు. కానీ అధర్మాలు, దుష్టప్రవర్తనల పాపం వల్ల నెమ్మదిగా వీరి శక్తి సమాప్తం కాసాగుతుంది. అందుచేత చింతించవలసిన అవసరమేమీ లేదు. సమయం రాగానే అన్ని కష్టాలకు, సమస్యలకు సమాధానం లభిస్తుంది.
ఓం నమః శివాయ.
దైత్యరాజు హిరణ్యాక్షునికి జై! మహాబలి హిరణ్యకశిపునికి జై!
దేవేంద్ర,
ఏమైంది వరుణదేవా?
దేవేంద్ర, దైత్యరాజు హిరణ్యాక్షుడు ఆ హిరణ్యకశిపుడు తమ సేనలతో పాటు ఆకాశ మార్గాన్న స్వర్గంపై ఆక్రమణ చేయడానికి వస్తున్నారు.
చింతించకండి వరుణదేవా, ఇంకా చింతించవలసిన అవసరం కూడా లేదు.
ఎందుకంటే మనం వారందరినీ పరాక్రమంతో ఎంతో బలంతో ఎదుర్కోగలం. వెళ్ళండి, ఇక సేనను సిద్ధం చేయించండి.
దైత్యరాజు హిరణ్యాక్షునికి జై! మహాబలి హిరణ్యకశిపునికి
స్వర్గాధిపతి దేవతల రాజు ఇంద్రులకు.
అజేయ అసుర సైనికులారా, మనం మన లక్ష్యమైన స్వర్గాన్ని సమీపించేస్తున్నాం. ఇక మనం స్వర్గంపై ఆక్రమణ చేసి విజయం సాధించాలి. శక్తిహీనులు, బలహీనులైన దేవతలను స్వర్గం నుంచి భూమి మీదకు పారేయండి.
అసురరాజు హిరణ్యాక్షునికి,
దేవతలకిక మనతో తలపడేంత శక్తి కూడా లేదు. వారెంతో దుర్బలులైపోయారు. స్వర్గంలో మనం ప్రవేశించే ముందుగానే వారక్కడి నుంచి పారిపోతారు. అందుకని ఓ శూరవీరులారా, సాగండి ముందుకు, ఆ స్వర్గంపై ఆధిపత్యం పొందండి.
మహాబలి హిరణ్యకశిపునికి,
ఆక్రమణ!
అసురరాజు హిరణ్యకశిపునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, దైత్యరాజు హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యకశిపునికి.
అసురరాజు హిరణ్యకశిపునికి, మహాబలి హిరణ్యాక్షునికి, అసుర
తమ ఆజ్ఞ అన్నగారు.
మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి.
దేవేంద్రుడు దేవతలునా? అదేమిటి అదేమిటి దేవేంద్ర, ఇలా భయభీతులై ఎక్కడికి పారిపోతున్నారు? ఆ పరిగెత్తడం చూస్తుంటే ఏదో పెద్ద పులిని చూసి పరిగెత్తినట్టుగా ఉంది.
ఏం చెప్పను దేవర్షి, మాకు కలిగే కష్టాలకు అంతమే ఉండదేమో. ఒక రాక్షసుడు చావగానే మరొకడు పుట్టుకొచ్చేస్తాడు. ఆ తరువాత వాడి కళ్ళు స్వర్గంపై పడనే పడతాయి.
అంటే మళ్ళీ ఓ అసురుడు స్వర్గంపై ఆధిపత్యాన్ని పొందాడు, అంతేనా? నారాయణ నారాయణ.
అసురుడు కాదు దేవర్షి, అసుర సోదరులనండి.
హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు ఇద్దరూ స్వర్గంపై ఆధిపత్యం పొందారు.
వారు ఆధిపత్యం పొందలేదు, మీరే స్వయంగా అప్పగించారు.
మేమలా ఎందుకు చేస్తాం దేవర్షి?
చేశారు కదా. ఇదంతా చేసేసి మీరు భయంతో పారిపోతున్నారన్నమాట. దేవేంద్ర, ఒక చిన్న పిల్లవాడు కూడా తన గౌరవాన్ని నిలబెట్టుకోవటం కోసం తన శత్రువును ఎదుర్కొంటాడు, వాడితో తలపడతాడు. తనకు పరాజయం లేక విజయం కలిగినా దాన్ని గురించి చింతించకుండా తన మర్యాదని, పరువుని, స్వాభిమానాన్ని కూడా కాపాడుకుంటాడు. వెనుదిరగక నిబ్బరంగా ఉంటాడు. తమరేమో నిలవలేక వెనక్కు తగ్గారు. కేవలం వెనుకంజే కాదు, వెన్ను చూపి పారిపోయి వస్తున్నారు. నారాయణ నారాయణ. దేవేంద్ర, పారిపోయి వచ్చినది తమరైనా సిగ్గు నాకు కలుగుతోంది.
మాపై అకస్మాత్తుగా ఆక్రమణ జరిగింది దేవర్షి, అకస్మాత్తుగా. అలాంటి పరిస్థితిలో మేమేం చెయ్యగలం?
తమరు చేయగలిగినదేదో తమరు చేశారు. ఇటువంటి పరిస్థితిలో చేయగలిగిన వారు చేయలేనిదేముంది దేవేంద్ర? ప్రాణాలను తీస్తారు, లేదా ప్రాణాలను ఇచ్చేస్తారు. కొందరేం చేస్తారంటే తమ ప్రాణాలను దక్కించుకుని పారిపోతారు.
మా పరిస్థితి అర్థం చేసుకోండి దేవర్షి.
తమ కర్తవ్యాన్ని తమరు అర్థం చేసుకోరు, పరిస్థితిని నేను అర్థం చేసుకోవాలా? నారాయణ నారాయణ. అలా జరగదు దేవేంద్ర.
మేము నిలదొక్కునే లోపుగానే అకస్మాత్తుగా వారు మా సేనపై ఆక్రమణ చేశారు.
అయితే తప్పంతా అసురులదేనంటారా? తమరి తప్పేమీ లేదంటారా?
మా తప్పేమిటి?
అజాగ్రత్త దోషమే కదా. జాగ్రత్తగా ఉండకపోవడం ఒక పెద్ద తప్పే. అసురులు స్వర్గంపై పదే పదే ఆక్రమణ చేశారు, తమరు అటు ఇటు పరిగెత్తారు.
ఏదో విధంగా దైవకృప కారణంగా అసురులు పరాజితులయ్యారు. కానీ తమరు సచేతనులు, అప్రమత్తులు కాలేదు. తమరెప్పుడూ భోగవిలాసాల్లో మునిగి తేలారు. తమ అజాగ్రత్త వల్ల, తమ విలాసాల వల్ల శత్రువులకు లాభించవచ్చు కదా దేవేంద్ర. అందుకే వారు ఆక్రమణ చేసి లాభం పొందనే పొందారు.
వర్తమాన స్థితి గంభీరమైనది దేవర్షి.
మాకు మార్గదర్శనం ఇవ్వండి దేవర్షి.
దయచేసి మాకేదైనా ఉపాయం చెప్పండి.
మేమెప్పుడూ తమ సహకారం పొందుతూనే ఉన్నాం దేవర్షి.
సహకారం ఎలాగూ పొందుతున్నాం కదా అనే ధైర్యంతో తప్పులు చేస్తూనే ఉండడం అవసరమా?
ఇక ముందు మేము జాగ్రత్తగా ఉంటాము దేవర్షి. కానీ దయచేసి ఈసారికి మా కష్టాన్ని తీర్చండి.
నారాయణ నారాయణ. కష్టాలను కడతీర్చే కార్యాన్ని చేయవలసినది ఎప్పుడూ కడతీర్చేవారే. తమరు ఆ శ్రీ మహావిష్ణువును శరణు కోరవలసిందే.
శ్రీ మహావిష్ణువుకు జయము, మాతా మహాలక్ష్మికి జయము.
శ్రీహరి, కాపాడండి మమ్మల్ని, ఈ సంకటం నుంచి కాపాడండి ప్రభు.
దేవేంద్ర, ఇద్దరు దైత్యులు స్వర్గంపై ఆధిపత్యం పొందారనే సమాచారం మాకప్పుడే అందింది.
సమాచారం తమకు అప్పుడే అందిందా?
అవును దేవేంద్ర, ఈ సోదరులిద్దరూ పూర్వజన్మలో వైకుంఠలోకపు ద్వారపాలకులు జయవిజయులే. వీరు సనకాది ఋషుల శాపం కారణంగా ఈ జన్మలో దితికి పుత్రులుగా ఉద్భవించారు.
ఇద్దరూ భయంకర దైత్యులే ప్రభు.
వీరిద్దరూ కూడా ఎంతటి భయంకరమైన ఘోరకృత్యాలు చేస్తారంటే వాటిని చూసి ముల్లోకాల ప్రజలు వణికిపోతారు.
ప్రభు, ఈ పరిస్థితిలో వారి వినాశానికి ఏదైనా ఉపాయం చెప్పండి.
లేదు దేవేంద్ర, ఇంకా వీరి అత్యాచారాలు చరమస్థాయిని చేరుకునేంత వరకు మేము వీరి విషయంలో జోక్యం చేసుకోలేం.
నారాయణ నారాయణ. జయ హే శ్రీహరి, జయ హే జయ హే శ్రీహరి. ఇప్పుడే తమరు అంటున్నారు చూడండి, అదే మాట పరమేశ్వరులు కూడా చెప్పారు. ఈ లీల తమదో లేదా పరమేశ్వరునిదో అది మీ ఇరువురికే తెలియాలి. విచారకర విషయం ఏమంటే శ్రీహరి, ఎప్పటికీ ఇద్దరి దుష్టుల అత్యాచారాలు చరమస్థాయిని చేరుతాయి. ఎప్పుడు తమరు అవతారాన్నెత్తుతారు, మరి ఎప్పుడు వీరి సంహారం జరుగుతుంది? శ్రీహరి, ఎంతో ఆలస్యం జరిగేటట్టుగా ఉంది.
మేము అవతారమెత్తబోతున్న సంగతి నీకెవరు చెప్పారు నారదా? నీవేదో కల్పనాలోకంలో విహరిస్తున్నావు.
ప్రభు, పరమేశ్వరుని సంకేతాన్ని కల్పనకు రూపమనవచ్చునా?
కాదు కాదు, ఎన్నటికీ కాదు. మరి ఆయన కోరిక అదే అయితే మేమలాగే అవతారమెత్తుతాం. అదెప్పుడు జరుగుతుందో అనే నిర్ణయం పరమపిత బ్రహ్మదేవుడు, ఆ శివశంకరుడు చేస్తారు. మేము వారి ఇచ్ఛానుసారమే నడుచుకుంటాం.
ప్రభు, మరి మమ్మల్ని ఏం చేయమంటారు? స్వర్గం నుంచి బహిష్కృతులమై ఇక మేమేం చేయగలం? ఎక్కడికి వెళ్ళగలం?
దేవేంద్ర, ఎప్పుడైతే పాపాల చీకటి ఛాయలు విస్తృతమైపోయి కష్టాలనే మేఘాల రూపాన్ని తాము ధరిస్తాయో అప్పుడు పరమార్థం కోరేవారు పుణ్యాల కాంతిని ప్రసరింపజేయడం ఎంతో అవసరమవుతుంది.
స్వర్గాన్ని సంపాదించుకునేదాకా తమరు అన్ని తీర్థాలకు యాత్రలు చేసుకుంటూ ధర్మాత్ములదో లేక ఋషివర్యులదో నివాసస్థానంలో విశ్రమించండి. అక్కడ నివసిస్తూ ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించండి. ఊరికే చింతించడం వల్ల లేదా ఇటూ అటూ తిరగడం వల్ల ఏం లాభం కలగబోదు కదా.
నారాయణ నారాయణ. ప్రభువు చెప్పినట్టుగా చేస్తే తమకే శుభం కలుగుతుంది దేవేంద్ర.
అంతా శ్రీహరిదే భారం.
అదృశ్యులైపోయారు. మోసం! హిరణ్యాక్షుణ్ణే మోసం చేశారు. కానీ ఎక్కడికెడతారు? నేను మిమ్మల్ని భూలోకాన, పాతాళంలో, ఆకాశాన వెంబడిస్తాను. సర్వత్రా నాకే కదా అధికారం ఉండేది. ఎక్కడికెళ్ళగలరు మీరు?
శాంతించండి దైత్యరాజా, కొంచెం శాంతించండి. నీవు కోపం చూపుతున్న వారంతా వెళ్ళిపోయారు. నారాయణ నారాయణ. ఊరికే కోపాగ్ని కురిపిస్తూ నీ యొక్క ఎర్రని రక్తాన్ని తెల్లగా ఎందుకు మారుస్తావు? ఎందుకు
ఏమంటున్నావు?
దైత్యరాజా? నేనేమన్నా అదంతా తమ పక్షాన దేవతలకు విరుద్ధంగాను అన్నదే.
నన్ను చూసి భయభీతుడు నీవు అలా అంటున్నావు నారదా.
లేదు లేదు దైత్యరాజా, నాకు తమకు మధ్య భయానికేం తావులేదు. యుగ యుగాల ప్రేమ ఉంది. నేను తమకు శ్రేయోభిలాషినే,
ఏమన్నా? ఏం లాషివి?
శ్రేయోభిలాషిని.
అక్కడితోనే ఆగు. నాకు కాస్త చెప్పు, ఈ దేవతలు ఎక్కడికి పారిపోయారు? నీకు కనిపిస్తూనే ఉంటారు కదా.
అవునవును దైత్యరాజా, నాకైతే అసురుల భవిష్యత్తు కూడా కనపడుతూ ఉంటుంది.
నారదా, నీవేదో వాగుతూ ఉంటావు. ముందు శ్రేయోభిలాషినన్నావు, ఇప్పుడేమో భవిష్యత్ అంటావు. త్వరగా చెప్పేయి, ఇప్పుడు ఆ దేవతలు ఎక్కడ దక్కున్నారు?
అదే నాకు తెలియటం లేదు దైత్యరాజా. కానీ నాకెందుకు ఆశ్చర్యంగా ఉందంటే, తమ వంటి మహాబలి తన హితం గురించి యోచించకుండా ఈ ఓడిపోయిన దేవతల వెంట పరుగెత్తటం ఎందుకని?
మళ్ళీ అదే వాగుడా? మొదట శ్రేయోభిలాషిట, తర్వాత భవిష్యత్తు, ఇప్పుడేమో పరిగెత్తడవా? నా కోపాన్ని నీవు మరింత పెంచక నారదా.
అసలే నీ వాగుడి ఏమీ నాకు రుచించటం లేదు. అదీ కాక దేవతల విషయం చెప్పకుండా నీవు మాట మారుస్తున్నావు. ఇప్పుడు నా హితం గురించి నాకు ఉపదేశాలిస్తున్నావా? దీని ఫలితమేమిటో నీకు తెలుసా?
తెలుసు. అనవసరంగా ఎవరికైనా కష్టం కలిగించినా లేదా దురాగతం చేసినందుకు ఫలితమైన కష్టాన్నే కలిగిస్తుంది దైత్యరాజా.
అయితే ఎందుకు చేస్తున్నావు ఈ దురాగతం?
ప్రశ్న నాది, తమరడిగేశారు.
ప్రశ్నలనెప్పుడు శక్తిమంతులే బలహీనుణ్ణి అడుగుతారు.
అదే నేననేది, అదే నేను అడుగుతున్నాను దైత్యరాజా. ప్రశ్నలెప్పుడూ కూడా శక్తిమంతులే అడుగుతారు. మరి తమరెందుకు అడిగారు అని.
ఇంత దురహంకారమా? మళ్ళీ అదే ప్రశ్న. నేను ప్రశ్న అడుగుతాను, నీవు సమాధానమివ్వు.
పరిస్థితి అప్పుడప్పుడు ఎలా ఉంటుందంటే మన ప్రశ్న ఏమిటి? తమరి ప్రశ్న
నువ్వెంతో దుష్టుడివి నారదా, మళ్ళీ ప్రశ్న వేస్తున్నావా? నాకొక మాట చెప్పు, నేను దేవతల కోసం ఎక్కడ వెతకాలి?
అవసరమేమిటి వారిని వెతకటానికి?
మళ్ళీ మళ్ళీ ప్రశ్న. ప్రశ్న కాదు, అడిగింది చెప్పు.
అసురరాజా, నాకిది అంతా బాగా తెలుసును. తమరు భూలోకంపైన పాతాళలోకంపైన విజయం పొందాలనే విజయవాంఛతో స్వర్గం నుంచి ఇక్కడికొచ్చారు. కానీ నాకు భవిష్యత్తులో స్పష్టంగా గోచరించేది ఏమిటంటే, ఒక పుత్రునికి తండ్రి అయ్యేంత వరకు తమరి మనసులోని ఆ కోరిక నెరవేరదు సుమా.
ఏమిటి నీవనేది నారదా?
నారాయణ నారాయణ, మధ్యలో నేనెవర్ని చెప్పడానికి? ఇదంతా విధి విధానంలో ఉన్నదే.
నీవు నిజమే చెప్పావు నారదా. మా తండ్రి కశ్యప మహాముని కూడా విజయయాత్రకు బయలుదేరే ముందు నాతో ఇదే చెప్పి ఉన్నారు. కానీ ఆయన నాకు చెప్పినది నాకు పుత్రుడు భార్య వల్ల కాక తపస్సు ద్వారా ప్రాప్తిస్తాడట.
తమ తండ్రి కశ్యపుల వారు నిజమే చెప్పారు, తమ హితం కోరే చెప్పారు. మరి నేను కూడా తమ హితాన్నే కోరుతూ తమకు చెప్పేదేమిటంటే, తమరు వెంటనే పర్వత శిఖరానికి వెళ్ళి ఆ పరమేశ్వరుని ఆరాధన ఆరంభించండి. ఆయన అశుతోషులే, శీఘ్రమే ప్రసన్నులైపోగలరు. తమరు ఆయనను పుత్రుణ్ణిమని వరం కోరితే ఆయన వెంటనే మీ మనసులో కోరికను నెరవేరుస్తారు.
అదంతా సరేలే, కానీ నీవు నాకు చెప్పగలవా నారదా, ఈ భూమిని పాతాళాన్ని జయించే లోపుగా నాకు పుత్రప్రాప్తి కలగవలసిన అవసరమేమిటి?
మళ్ళీ ప్రశ్న అడిగారు.
నేను మీకు చెప్పేదేమిటంటే దైత్యరాజా, తమరేగా ఇందాక నాతో అన్నారు, ప్రశ్న అడిగేవాడు నారాయణ నారాయణ. సరే, ఆ సంగతిక వదిలేద్దాం. కానీ మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సినదేమిటంటే దైత్యరాజా, తమరికి పుత్రుడు కలిగిన పిమ్మట అతడి శుభాగమనంతో తమలో ఇమిడి ఉన్న సమస్తమైన శక్తులు వెలికి వస్తాయి, ఎన్నో రెట్లుగా వృద్ధి అవుతాయి. తరువాత తమరు భూలోకం పైన పాతాళం పైన సులువుగా విజయాన్ని పొందగలుగుతారు.
అయితే నేనిక వెంటనే శివారాధన ఆరంభించవలసిందే.
ఆ సంగతి నేను ముందే చెప్పాను కదా. నారాయణ నారాయణ. తమరు వెంటనే పర్వత శిఖరానికి వెళ్ళి శివారాధన ఆరంభించవలసిందే దైత్యరాజా.
స్వర్గ విజేత మహారాజు హిరణ్యాక్షుడికి స్వర్గ విజయ.
దేవర్షి నారదుడు నాకు ఇదే చెప్పాడు. పుత్రుణ్ణి పొందటానికి నేను తపస్సు చేయవలసిందేనట.
నీకు ఏమైంది నాయనా? ఏదో భ్రమలో పడ్డట్టున్నావే. నీవు నా పుత్రుడు సుమా. ఈ దేవర్షి నారదుడు, ఆరాధన, శివుడు ఇవన్నీ మన మధ్య ఎలా ప్రవేశించాయి? పుత్రులకు తమ తల్లియే సర్వస్వము కదా. అందుచేత తక్కిన ఆలోచనలు కట్టిపెట్టి నీ తల్లి ఆజ్ఞను పాటించడమే ఇక నీ కర్తవ్యం. వెళ్ళు, వెళ్ళి హిరణ్యకశిపుడు కూడా చెప్పు, మీ తల్లి దితి వివాహం చేసుకోమన్నదని. నేను మీ ఇరువురు కోసం దైత్యకన్యలను చూశాను. వెళ్ళు, వెళ్ళి నా ఆజ్ఞను పాటించు.
స్వామి, తమకేవైంది? తమరి ముఖమింత విషాదంగా ఉందే? జీవితపు ఈ ఘట్టంలో ముఖంపై సంతోషం తాండవించాలి, కాని తమరు చింతాగ్రస్తులయ్యారే.
విశేషమేమీ లేదు వరాక్షి.
విశేషం కాకపోయినా అది సాధారణమైనా చెప్పండి మరి.
ఏం చేస్తావో తెలుసుకుని.
ఏ భార్య అయినా తన భర్త ఎందుకు చింతిస్తున్నాడో తెలుసుకుని ఏం చేయగలదో నేను తప్పక అదే చేస్తాను స్వామి.
వద్దు వరాక్షి, వద్దు. నీవు ఈ విషయంలో ఏమీ చెయ్యలేవు.
స్వామి, తమకు తమరి చింత నిజంగా ఎంతో పెద్దదని తెలుసును కదా. కాని చింతను శమింపజేసే నా శక్తి తమ చింతకన్నా ఎక్కువో లేక తక్కువో తమకు తెలియనే తెలియదు.
నీ తర్కం బాగానే ఉంది, కానీ నా చింత చిన్నదీ కాదు, పెద్దదీ కాదు, ప్రత్యేకమైనది.
ప్రత్యేకమా, అద్భుతమా, విలక్షణమా? చెప్పండి స్వామి.
అయితే విను వరాక్షి, మేము సోదరులం స్వర్గం జయించగానే దానవులు, మానవులు, దేవతలు, యక్షులు ఆశ్చర్యంలో మునిగిపోయారు.
అది నాకు తెలుసు స్వామి.
మేము మా బాహుబలంతో భూమి పాతాళాలపై ఆధిపత్యం పొందే ప్రతిజ్ఞ చేశాం.
ఈ విషయాలన్నీ నాకెందుకు చెప్తున్నారు స్వామి? అవన్నీ నాకు తెలుసు. తమరు నాకు చెప్పవలసిందల్లా నాకు ఏమాత్రమూ తెలియని సంగతులే.
అయితే ఓ సత్యం తెలుసుకో, అదే మాకు చింతను కలిగించింది. నేను భూమిపై పాతాళంపై విజయాన్ని పొందవలనంటే నేనొక పుత్రుడికి తండ్రిని కావాల్సి ఉంది.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
Om namah shivaya.